జనసేన నేత కిరణ్ రాయల్ గురించి ఇందాక లక్ష్మి గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో కొన్ని కీలకమైన అంశాలు ప్రస్తావించారు. అందులో మొట్టమొదటిది పవన్ కళ్యాణ్ గారి పెన్ డ్రైవ్ ఏదో కిరణ్ రాయల్ దగ్గర ఉందంట. పవన్ కళ్యాణ్ గారు ఆ పెన్ డ్రైవ్ చూసి కిరణ్ రాయల్ భయపడుతున్నారంట. చంద్రబాబు నాయుడు గారిని అన్నా కానీ ఆయన ఏమంటారంట, ఏం చేసినా కూడా నాకు స్వేచ్ఛ ఉంది, అది పవన్ కళ్యాణ్ గారి దగ్గర నాకు అంత బలం ఉంది, ఆయన పెన్ డ్రైవ్ నా దగ్గర ఉంది అని చెప్పడంతో పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం ఏదో కిరణ్ రాయల్ దగ్గర ఉంది అని చెప్పి స్పష్టంగా అర్థమయ్యేటట్టు ఆమె మాట్లాడింది. ఇక రెండోది వచ్చేసరికి కిరణ్ రాయల్ అత్యంత ఎంత నీచుడో, సనాతన యోధ, సనాతన వీర, సనాతన దేవుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు దయచేసి ఇటువంటి వ్యక్తి మీ పార్టీలో ఇంకా ఎంక్వైరీ లేదు, డొంక్వైరీ లేదు, ఇటువంటి అలిగేషన్ ఏదైతే ఉందో తీసి వెంటనే ఇసిరి పడేసి అతన్ని జైలుకు పంపించే బాధ్యత ఏమైనా తీసుకుంటారా? ఒక సనాతన వీర, సనాతన యోధుడిగా. అదేంటంటే ఎక్కడో చెన్నై నళిని సిల్క్స్ అంట, అక్కడికి వెళ్ళి ఏదో పట్టు చీర ఏదో కొనుక్కొని మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఆ పూలు గంధం ఏదో సంథింగ్ అక్కడ చల్లేసి ఇదిగో శ్రీవారి పట్టు వస్త్రం ఐదు అని చెప్పి అమ్మేస్తూ ఉంటాడంట. ఎంత దుర్మార్గం సార్ ఇదా! ఇలాంటి వ్యక్తే ఇలాంటి వ్యక్తిని ఎలా ప్రోత్సహిస్తారండి? తర్వాత మూడోది, రోజా గారికి అతి దగ్గరగా ఉండే ఒక మనిషిని కూడా బెదిరింపులు కాల్ చేశారంటే వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచి ఎంత భయానక వ్యక్తి ఇంకా అర్థం చేసుకోండి. అంటే మహిళల్ని ట్రాప్ చేయటం, డబ్బులు వసూలు చేయటం, మహిళల్ని ట్రాప్ చేయటం, లైంగికంగా వేధించడం, మహిళల్ని ట్రాప్ చేయటం, డబ్బులు వేయటం ఆపలే ఆపేస్తే ఇంక వాళ్ళు వదిలేసి ఇంకొకరి దగ్గరికి వెళ్ళటం, ఇదేమన్నా బ్రోకరిజమా? ఇదేమన్నా నిజంగా చెప్పాలంటే ఒక పెళ్ళి అయిపోతే ఇంకోటి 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 అది ఇది నిత్య పెళ్లి కొడుకు టైప్గా కదా, నిజంగా అలాగే ఉంది కదా. ఆ మహిళ మాట్లాడితే ఈ ఇమేజెస్ అయితే ఏ ఫోటోలు ఐదు అని చెప్పి నేను ఐదు నిమిషాలు తీసిస్తానని పనికి మాల మాట్లాడినటువంటి పనికి మాల మాట్లా మాట్లాడినటువంటి కిరణ్ రాయల్ ఆ మహిళకు సమాధానం చెప్పలేక ఎటువంటి పని చేశాడు? ఇదా అతని స్టోరీ పోస్ట్ చేశాడు. ఇంత నీచుడా, ఎంత నీచుడా! ఆ ప్రెస్ మీట్కి ఈయన కౌంటర్ ఇది. ఒక మహిళను ఉద్దేశిస్తూ ఇటువంటి పెట్టాల్సిన పోస్టులు ఇటువంటిదా? అవి వేల చూపించాల్సింది. అసలు ఇంకా దాని అర్థాలు ఇంకా అన్నీ ఎందుకులే చెప్పుకోవటం. మహిళను ఉద్దేశిస్తూ అదే ఆ పోస్టు. ఇంత నీచుణ్ణి ఎట్లా కొనసాగిస్తున్నారు మీ పార్టీలో? ఇటువంటి పనికిమాలిన మాటలు మాట్లాడే వ్యక్తిని హద్దు అదుపు ఉండదు. కనీసం బిహేవియర్ ఏమన్నా మంచిదంటే బిహేవియర్ మంచిది కాదు. ఎంతమందిని మోసం చేశాడు విత్ ప్రూఫ్లతో ఆమె చాటింగ్లు కూడా బయట పెట్టింది. మొన్న రా నేను డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు, లేకపోతే ఇవ్వాల్సిందంటే అగ్రిమెంట్లు అంటాడు, అదంటాడు, ఏ ఫోటోలు అంటాడు, ఒరిజినల్ ఫోటోలు ఏంటో చూపించింది ఆమె విత్ ప్రూఫ్లు, ఎంతెంత ఫోన్ ట్రాన్సాక్షన్స్ మొత్తం చూపించి బయట పెట్టింది.
ఇంకా కూడా అతన్ని మీరు కొనసాగించుకుంటా పోతుంటే మీ పార్టీ ఏంటో మీ విధానాలు ఏంటి ఇంకా అర్థం కావు. పెన్ డ్రైవ్ అనే దాని మీద సగం మంది మీ మైండ్ పోయింది, ఇదేంటి అది ఇది అని చెప్పి. మరి ఆ పెన్ డ్రైవ్ కథ అన్న తేల్చండి, అసలు ఏంటి పరిస్థితి అని. మీరేమో హెలికాప్టర్లో అది ఇది అని తిరిగేసి పూర్తిగా ఏదైతే వస్తారు నాలుగు రోజులు ఆంధ్రప్రదేశ్లో ఉంటారు, మిగిలినంత హైదరాబాద్లో ఉంటారు, లేదా గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉంటారు. ఏడేమో గబ్బు గబ్బు పనులన్నీ మీ పార్టీ వాళ్ళు చేస్తూ ఉంటారు. ఎందుకు సార్ మీకు అధికారం ఇచ్చింది దేనికండి? ఇలాంటి చూడటానిక రాష్ట్ర ప్రజలకు ఇలాంటి ఇలాంటి ఏదైనా చండాలమైన పనులు, ఇట్లాంటి చండాలమైన నాయకులు మీరు ఎదగనీయటానిక? ఒకసారి చూడండి, ఇదే అండి మహిళకి ఇచ్చే రిప్లై. అతను ఇంత నీచంగా బిహేవియర్ ఎలా ఉంటుందండి? ఎవరైనా కానీ ఎవరికైనా కానీ అట్లా అట్లాంటి నీచమైన బిహేవియర్ చేయగలుగుతారా? ఇంత బలుపా, ఇంత బలుపా, నిజంగా బలుపు ఇంత ఉండాలా? నిజంగా దేవుడు అనేవాడు ఉంటే బలుపు అనేది తగ్గిస్తాడు ఇతనికి. ఒక మహిళ అయ్యో నా కొడుకు భవిష్యత్తు అయ్యా, నా దగ్గర తీసుకున్న డబ్బులు అయ్యా అని వేడుకుంటుంటే ఇదే మీ నుంచి ఆశించేది ఇదే? ఆ మహిళని ఊరూరు తిప్పడం, జైపూర్ వెళ్ళటం, ఆమె దగ్గర ప్రతిదీ వీడియో ప్రూఫ్ ఉంది. ఆమె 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 దగ్గర ఆమె ప్రతిదీ చాటింగ్లు చూపిస్తుంది, ఫోన్లు మాట్లాడి చూపిస్తుంది, రికార్డింగ్లు బయటకు వచ్చినాయి, వీడియో ప్రూఫ్లు చూపిస్తుంది. ఈవెన్ దో ఇంకొక వీడియో ఇతను అప్పుడు మన జిల్లాల పునర్విభజన చేసినప్పుడు ఇతను ఏదో టీవీ డిబేట్లు పాల్గొంటే ఆ డిబేట్ వీడియో కూడా తీసింది ఆమె, ఆ వీడియో కూడా బయటకు వచ్చింది. ఇంకా పర్సనల్ వీడియోలు కూడా రావచ్చు మరి నాలుగు రోజులు పోతే. ఇంకా కూడా ఇతను కొనసాగేలాగా మీ పార్టీ చేస్తున్న విధానం ఏదైతే చూస్తే చాలా నీచాతి నీచం. ఇటువంటి వ్యక్తిని దయచేసి కొనసాగించొద్దు, ఇటువంటి వ్యక్తిని. ఇది ఘోరం నిజం చెప్పాలంటే. ఏంటి ఇది, ఒక మహిళకి ఎవరైనా ఇట్లాంటి ఎట్లాంటిదా జవాబు ఇచ్చేది? ఈయన సపోర్ట్ చేసుకుంటూ మళ్ళీ సాయంత్రం టీవీ డిబేట్లు, లేకపోతే ఏబిఎన్, టీవీ ఫైవ్, వీళ్ళు ఆ నైంటీ నైన్ మహాన్యూస్ వీళ్ళందరూ ఎంతగాని హీరోలాగా లేపేసి ఇంకా డిబేట్లు మీద డిబేట్లు. బేసిక్ సెన్స్ అనేది మీకు ఉండదు, నిజాయితీగా అనేది మీకు ఉండదు. అమ్మాయిల జీవితాల కంటే కూడా మీకు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టే వాళ్ళే మీకు ముఖ్యం. మీ బతుకులు అట్లాంటి, మీ టార్గెట్ అనేది జగన్ అంతే. మీకు ఎవరైనా కానీ, వాడు చెత్తదవైనా, వాడు ఊరు పేరులోనోడైనా, ఎవడైనా కానీ తీసుకొచ్చి ఆ డిబేట్లో కూర్చోబెట్టి తిట్టిస్తూ ఉంటాం. ఏంటండి ఈరోజు? అయ్యో అన్యాయం అయిపోయిన ఆడబిడ్డకు న్యాయం చేయలేని వ్యక్తులు మీరందరూ ప్రభుత్వాలు ఎలా నడుపుతారు? ఏం చేసి నడుపుతారు? ఇబ్బందులు పాలు అయిపోయినా న్యాయం చేయండి ఇది అని చెప్పి ఆమె వస్తే ఇప్పుడు న్యాయం చేయగలిగారా? ఏది విచారణ కమిటీ ఏది? ఎన్నాళ్ళైంది మీరేసి? వెళ్ళిందా ఇంతవరకు తిరుపతి? ఊర పక్కన పెట్టేశారా?
ఉం? చెప్పండి, ఎందుకు సార్ అసలు రాజకీయాలు అనేది నిజంగా టైంపాస్ కోసమా? రాజకీయాలు టైంపాస్ కోసం టైంపాస్ కోసమా? ఆడపిల్ల వైపు చూస్తే, కన్నెత్తి చూస్తే కొరికేస్తా, పిసికేస్తా, నరికేస్తా అని చెప్పి చివరికి ఇటువంటి వాళ్ళని మీరు ప్రోత్సహిస్తుంటే ఎలానండి? ఎలా? నిజంగా రాజకీయాలను భ్రష్టు పట్టిస్తున్నారు రాను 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 రాను.